ఇక కీర్తిశేషులు కొండూరి ఈశ్వరయ్య కొండమ్మ జ్ఞాపకార్థంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. బాగంబర్పేట డివిజన్లో నిర్వహించిన దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి, మాజీ కార్పొరేటర్ పద్మావతి, డిపి రెడ్డితో కలిపి కొండూరి సురేష్ కుమారుడు తల్లిదండ్రులకు జ్ఞాపకార్థంగా నూట యాభై మంది పారిశుద్ధ కార్మికులకు దుప్పట్ల పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సేవా కార్యక్రమం మానవతా దృక్పథంతో సమాజానికి ఆదర్శంగా నిలవాలన్నారు. సేవా కార్యక్రమాలు నిర్వహించిన సురేష్ దంపతులను ఎమ్మెల్యే అభినందించారు.
చెప్పేసిన ముందే అయిపోయినా ఉన్నాయి కాబట్టి. ఏ వడ్డించు.
శ్రీనివాస్ నగర్ కాలనీ కీర్తిశేషులైన మా మామగారు, మా అత్తమ్మ జ్ఞాపకార్థంగా దుప్పట్ల పంపిణీ, అన్నదానం చేయడం జరుగుతుంది. ఎందుకంటే చలి బాగా తీవ్రంగా ఉండడంతో పారిశుద్ధ్య కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేయాలని, ఒక సేవా కార్యక్రమం చేయాలని అనుకున్నాము. అందుకే వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈ రోజు చేయడం జరిగింది. కార్యక్రమం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి చాలా చేయాలని ముందు ముందు అనుకుంటున్నాం. బాగంబర్పేట్ శ్రీనివాస్ నగర్ కాలనీలో మా అత్తగారైన కొండూరి కొండమ్మ, మా మామగారు కొండూరి ఈశ్వరయ్య కీర్తిశేషులైనారు కాబట్టి వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈరోజు కార్మికులకి, పారిశుద్ధ్య కార్మికులకి దుప్పట్ల పంపిణీ, అన్నదానం చేయాలని అనుకున్నాము. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాలేరు వెంకటేశం గారు మరి కార్పొరేటర్ ఇచ్చేయడం జరిగింది. ఈ రోజు ఇలా చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఇక్కడ శ్రీనివాస్ నగర్ లోని సురేష్ మీ అందరికీ తెలిసిందే. ఆయన సేవా కార్యక్రమాల్లో ప్రతి ఏటు కూడా ఏదో ఒక ప్రోగ్రాం చేస్తూ మరి ప్రజలందరికీ సేవలు అందిస్తుంటారు. అందులో భాగంగానే ఈరోజు మరి ఈశ్వరమ్మ, ఈశ్వరయ్య కొండ కొండమ్మ వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మరి ఈరోజు ఆ అందరికీ కూడా శానిటేషన్ వర్కర్స్ అందరు కూడా దుప్పట్లు పంపిణీ, అలాగే భోజన ఏర్పాటు కూడా చేశారు.
ఈశ్వరయ్య కొండ కొండ.
మరి దేవుడు వారికి ఆరు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, మరి అందరికీ కూడా సేవలో ముందుండాలని, మేమందరం కూడా ఇట్లాగే కలిసి పనిచేస్తూ ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే మా సురేష్ అన్న వాళ్ళ ఫాదర్ మదర్ చనిపోయిన రోజు కాబట్టి పేదవారికి చలిక విపరీతంగా చలి ఉంది కారణంగా బ్లాంకెట్స్ ఉచితంగా పంపిణీ చేశారు. ఇంకా మరి వాళ్ళకి భోజనం పెట్టాడు. ఎవరైనా కానీ ఎవరైనా చనిపోతే ఎవరైనా వాళ్ళ జ్ఞాపకార్థంగా ఇట్లా పేదవారికి భోజనం పెడితే చాలా బాగుంటుంది.